మహాగణాధిపతే నమ సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం శ్రీమాతరే నమ ప్రేక్షకులందరికీ స్వాగతం రవి కుజల యొక్క కలయిక అంటే ఒకే రాశిలోకి రవి ఇద్దరూ కూడా సంచారం చేయడం అనేది జరుగుతోంది ఇది మనకి ఈ ఏదైతే ఫిబ్రవరి ఐదో తారీఖు వరకు కుజుడు మనకి ధనుస్సు రాశిలో ఉండి తదనంతరం మకరంలోకి ఈయన ప్రవేశించడం అనేది జరుగుతుంది ఈ మకరంలో ప్రవేశించడం అనేది కుజుడికి ఆ యొక్క స్థితి ఏదైతే ఉందో ఆ యొక్క స్థానం ఏదైతే ఉందో అది ఉచ్చస్థితిగా చెప్పవచ్చు అయితే కుజుడికి అక్కడ శనికి ఇద్దరూ కూడా శత్రువులు మిత్రక్షేత్రం అయితే ఏమీ కాదు ఇదే సమయంలో అక్కడ ఆల్రెడీ రవి సంచరిస్తూనే ఉన్నాడు మకరంలో అయితే ఇక్కడ రవి కుజులు ఇద్దరూ కూడా మనకి మకర రాశిలో సంచారం చేయడం అనేది జరుగుతోంది సహజంగా రవి కుజులిద్దరూ కూడా మిత్రులైనా కుజుడికి ఉచ్ఛ కూడా మనకి అక్కడ చూసుకున్నప్పుడు రవి కుజుడి ఇద్దరికీ కూడా మనకి ఒకే నక్షత్రంలో ఏమి ఇద్దరు సంచారం చేయడం అనేది జరగట్ల విడివిడిగానే ఉన్నారు మనకి కానీ ఒకే రాశిలో అంటే వాళ్ళకి ఇప్పుడు కుజుడు వేరే నక్షత్రంలో సంచారం చేస్తుంటే రవి వేరే నక్షత్రంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది కానీ ఇద్దరూ ఒకే నక్షత్రం మీదైతే సంచారం అనేది జరగట్లేదు కానీ ఒకే రాశిలో ఉన్నారు శతుక్షేత్రంలో ఉన్నారు కాబట్టి కాస్త ఫలితాలు ఎలా ఉంటాయనేది తెలుసుకునే ముందర అసలు కారకత్వాలు కానీ చూసుకుంటే రవి ఆత్మకారకుడు అంటే తండ్రికి సంబంధించిన వాడు అలాగే రవి గవర్నమెంట్ ఉద్యోగస్తులు రాజకీయాలు ఎక్కువగా విల్ పవర్ అంటే ఏదైనా ఒక పంచి ఒక క్రమబద్ధీకరణ ఒక పని చేయాలన్నప్పుడు ఒక ఒక రకమైన ఏదో రకంగానే ఆ పనిని సమయానికి చేసుకోవడం అలాగే అహంకారం మామూలుగా మనం చూసుకున్నప్పుడు కూడా జ్యోతిష్య శాస్త్రంలో రవిని రాజుగా చెప్పడం అనేది జరుగుతుంది అలాగే ఇక్కడ కుజుడు కానీ చూసుకున్నప్పుడు సైన్యాధ్యక్షుడు అంటే రవి ఏదైతే ఆర్డర్ వేస్తాడో దాన్ని కుజుడు ఇంప్లిమెంట్ చేస్తాడు కాబట్టి సహజంగా ఈ యొక్క కుజుడు సైన్యాధ్యక్షుడు కాబట్టి ఎక్కువగా కోపము క్రోధము అలాగే యుద్ధానికి సంసిద్ధమైన వాడిలా ఎప్పుడు ఉండడము ఇలాంటివన్నీ కూడా కనబడుతూ ఉంటాయి అలాగే ఈ రెండు కూడా మనం చూసుకున్నప్పుడు ఈ యొక్క రవి కుజులు ఇద్దరూ కూడా అగ్నితత్వానికి సంబంధించిన వాళ్ళు అంటే ఇద్దరూ కూడా చాలా వేడిగా అంటే అగ్నితత్వానికి సంబంధించినప్పుడు ఎలా ఉంటాయంటే ఎప్పుడు కూడా ఒక అహంకారం ఒక దర్పము ఇలా ఉండడం అనేది జరుగుతుంది అలాంటి గ్రహాలు రెండు కూడా ఇక్కడ మనకి ఏమవుతున్నాయి అంటే ఈ యొక్క మకర రాశిలో సంచారడం అనేది జరుగుతుంది కాబట్టి మనకి ఈ సహజంగా ఈ రవి కుజులు ఇద్దరూ కూడా కలిసినప్పుడు ఎలా ఉంటుంది అంటే కుజుడు భూకారకుడు అలాగే రవి అగ్నితత్వానికి సంబంధించిన వాడు గవర్నమెంట్ రాజకీయాలు ఇలాంటివి కాబట్టి ఎక్కువగా యుద్ధాలు యాక్సిడెంట్లు అగ్ని ప్రమాదాలు లేదా భూకంపాలు ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశం అనేది ఎక్కువగా కనబడుతుంది అంటే అలాంటి ఛాయలు కాస్త ఎక్కువగా కనిపిస్తాయి కాబట్టి ఈ సమయంలో అంటే ఈ కుజు ఇద్దరు ఏదైతే ఉన్నారో ఈ నిడివి ఈ ఎనిమిది రోజులు అంటే ఇంచుమించు మనకి ఈ ఫిబ్రవరి ఆరో తారీఖు నుండి మనకి ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు వరకు ఏ ఈ యొక్క వీళ్ళు ఏదైతే నిడి ఉందో ఈ సమయంలో ఎటువంటి ఫలితాలు ఉంటాయి నవ ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి అనే విషయాన్ని తెలుసుకుందాం కన్యారాశి కన్యారాశి వాళ్ళకి చూసుకున్నప్పుడు పంచమ స్థానంలో ఈ రవి కుజులు యొక్క జరుగుతుంది పంచమ స్థానము అనేటప్పటికీ మనకి సంతాన స్థానము తెలివితేటలు ఆధ్యాత్మికం ఇలా మనం చెప్పుకుంటూ వెళ్ళడం అనేది జరుగుతుంది అయితే ఈ పంచమ స్థానంలో వచ్చేటప్పటికీ ఈ రవి కుజులు ఇద్దరూ కలిసి ఉన్నారు సో కాబట్టి ఏమవుతుంది అంటే సంతాన పరంగా మూలకంగా ఇబ్బందులు అనేవి అంటే సంతాన పరంగా వాళ్ళు ఇబ్బంది పెట్టడం వాళ్ళు ఏదో ఒక మాటలు అంటూ ఉండడం లేకపోతే కాస్త కొంచెం ఆ సంతాన పరంగా ఏవైనా వాళ్ళు ప్రవర్తించే తీరు నచ్చకపోవడం వల్ల కాస్త మానసికంగా ఇబ్బంది పడడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అలాగే ఇక్కడ ముఖ్యంగా బంధువుల ద్వారా మిత్రుల ద్వారా ఏదో ఒక రకమైన ఇబ్బందులు ఉండడము అలాగే వీళ్ళకి తెలివితేటలకు సంబంధించినది కదా పంచమ స్థానం అనేటప్పుడు ప్రతి దానికి కోపము లేకపోతే సరియైన అవగాహన లేకపోవడం లేకపోతే స్థిరమైన బుద్ధి లేకపోవడం ఇలాంటి రకరకాలవన్నీ కూడా మనకి కనబడుతూ ఉంటాయి అలాగే శారీరక ఇబ్బందులు మానసిక చింతన విచారం అనేది ఇక్కడ కనబడుతుంది అలాగే సమయానికి భోజనం చేయలేకపోవడం ముఖ్యంగా ఈ యొక్క రవి కుజలు ఇద్దరు కుజులు ఎవరిద్దరూ కూడా అగ్నితత్వానికి చెందిన వాళ్ళు కాబట్టి ప్రతి దానికి రియాక్ట్ అయిపోవడం ప్రతి దానికి కోపం రావడం అలాగే ముఖ్యంగా బంధువుల్ని మిత్రుల ద్వారా కూడా కాస్త కొంచెం వ్యతిరేకత లేకపోతే మీరు వ్యతిరేకించడం ఇలాంటివన్నీ కూడా ఏర్పడడం అనేది జరుగుతుంది అలాగే ఏ పనులైతే మన అధర్మమైన పనులు ఏవైతే చెయ్యొద్దంటారో ఆ పనుల మీదకే ఇక్కడ మనసు వెళ్ళడం ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశం అనేది ఈ యొక్క కన్యారాజి వాళ్ళకి ఎక్కువ కనపడడం అనేది జరుగుతోంది అలాగే వీళ్ళకి ముఖ్యంగా కానీ చూసుకున్నప్పుడు ఈ యొక్క స్థానం నుంచి పంచమ స్థానానికి వెళ్తున్నప్పుడు ఈ యొక్క రవితో కలిపి కలయిక అనేది జరుగుతోంది కాబట్టి కాస్త అంటే ప్రతి పనిలోనూ కూడా రాచరికము ఇటు మనం పనిచేసే తత్వము రెండు కూడా ఉండడం అనేది జరుగుతుంది అలాగే ఇక్కడ సంతానపరంగా విద్య ఉద్యోగం వ్యాపారం అలాగే వాళ్ళ యొక్క వివాహము ఇలాంటి విషయాల్లో తప్పనిసరిగా మాత్రం ఈ కన్యారాశి వాళ్ళు జాగ్రత్త అనేది తీసుకోవాలి కన్యారాశి వాళ్ళు ఈ సమయం ఏదైతే ఉందో ఈ సమయంలో వీళ్ళు ముఖ్యంగా సుబ్రహ్మణ్య ఆరాధన ఎక్కువగా చేసుకోవడం అలాగే ఇక్కడ మీకు చూడించి సుబ్రహ్మణ్య స్వామికి చిమిలి ఉండ నైవేద్యం పెడతాం కదా అలా ప్రతిరోజు కూడా చిమిలి ఉండ నైవేద్యం పెట్టి స్వామివారికి నివేదన చేయడం లేదా ఇంట్లో చేయలేము అని భయం బాబు మాకు తెలియదండి అనుకున్నప్పుడు కనీసం గుండెకి వెళ్ళైనా సరే ఆవు పాలతో ఆక చెట్టు చెట్టు కింద ఉన్న జంట పాలు ఉంటాయి ఉంటాయి కదా వాటికి నమ్ అంటే వాటికి పాలాభిషేకం చేసుకుని వాటికి కాస్త పసుపు కుంకుమ విభూతో అద్ది పూలతో అలంకరించి కాస్త అర్చన చేసుకుని ఈ సుబ్రహ్మణ్య అవలంబ స్తోత్రము భుజంగ స్తోత్రము ఇలాంటివి ఏవైనా సరే చదువుకుని ప్రతిరోజు ఇలా రావడం వల్ల తప్పకుండా మంచి ఫలితాలు కలగడం అనేది జరుగుతుంది అయితే ఇక్కడ మనకి ఈ రవి కుజులు యొక్క కలిగే వల్ల మనకి ఈ రాసుల వారికి ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకున్నాం కదా అయితే ఇవి గోచార ఫలితాలు ఇది కూడా ఒక నిర్దిష్టమైన ఈ సమయంలో మాత్రమే ఈ యొక్క ఇప్పుడు మనం చెప్పుకున్న ఫలితాలు ఆపాదించబడడం అనేది జరుగుతుంది దీనితో పాటుగా మనకి గోచార ఫలితాలతో పాటుగా జన్మజాతక ఫలితాలు కూడా తప్పనకుండా పరిశీలనలోకి తీసుకోవాలి ఎందుకంటే వాడి జన్మజాతకంలో అక్కడ కూడా వీళ్ళకి రవి కుజులు ఇద్దరు కలిసే ఉన్నారా లేకపోతే వాళ్ళ యొక్క జరుగుతున్న మహర్దశలు ఏమిటి ఇవన్నీ కూడా తెలుసుకుని పూర్ణ ఫలితాలని జ్యోతిష్యుడు అనేది చెప్పాలి అంతేగాని ఇది కేవలం గోచార ఫలితాలలో భాగం కాబట్టి ఇది సూచనప్రాయంగా చెప్పడం అనేది జరుగుతుందండి ఈ గ్రహాలు ఇక్కడ కలయి ఇక్కడ కలిసి ఉన్నాయి కాబట్టి ఈ సమయంలో ఇటువంటి పనులు చేయొచ్చు ఇటువంటి పనులు చేయకూడదు అనేది మాత్రం సూచనప్రాయంగా చెప్పబడుతుంది కాబట్టి వీటితో పాటుగా తప్పకుండా మీ గోచార ఈ యొక్క జన్మజాతక ఫలితాలు కూడా పరిశీలనలోకి తీసుకుని వాటికి తగ్గ పరిహారాలు కూడా ఎవరైతే సంపూర్ణంగా చేసుకుంటారో వాళ్ళకి ఆ ఫలితాలు మంచి ఫలితాలు అయితే సంపూర్ణంగా పొందడము అలాగే చెడు ఫలితాలు అయితే దానికి తగ్గ పరిహారాలు చేసుకోవడం ద్వారా కొంత ప్రతికూల ఫలితాలు తగ్గడము అనేది జరుగుతుంది ఈ రవి కుజులు యొక్క కలయిక కానీ చూసుకున్నప్పుడు మనం మొదట్లోనే చెప్పుకున్నాం ఈ రవి ఆత్మకారకుడు కుజుడు వచ్చేటప్పటికీ మనకి సంజాదక్షుడు అని సహజంగా ఈ సమయంలో జరిగే ప్రకృతి వైపరీత్యాలు కొన్ని జరుగుతూ ఉంటాయి అలాగే సహజంగా మానవ తప్పిదాలతో జరిగే ఇబ్బందులు పొరపాట్లు కూడా జరుగుతూ ఉంటాయి అందులో శత్రు క్షేత్రంలో కాబట్టి అయితే ఇవి గోచార ఫలితాలుగా మనం తీసుకోవడం అనేది జరుగుతుంది అంటే మనకి ఈ గ్రహాల ప్రస్తుతం ఏవైతే గ్రహాలు ఉన్నాయో ఆ గ్రహాల యొక్క స్థితిని బట్టి మనం చెప్పుకునే ఫలితాలు గోచార ఫలితాలు ఇలాంటి గోచార ఫలితాల్లో మనకి మంచి చెడు రెండు ఉంటాయి అంటే కొన్ని రాసుల వాళ్ళకి శుభ ఫలితాలని కొన్ని రాసుల వాడికి ఆ గ్రహాల యొక్క స్థితిని బట్టి అశుభ ఫలితాలని ఉండడం అనేది జరుగుతుంది అయితే ఇక్కడ మనకి ఈ గోచార ఫలితాలతో పాటుగా జన్మ జాతక ఫలితాలు కూడా తప్పకుండా పరిశీలనలోకి తీసుకోవాలి అని చెప్పడం అనేది జరుగుతుంది ఎందుకంటే మనకి ఈ గోచార ఫలితాలు కేవలం మనకి ఏదైనా కొంతవరకు సూచన ఇవ్వడం అనేది జరుగుతుంది అంటే ఈ సమయంలో ఈ పని చెయ్యి ఈ సమయంలో ఈ పని చెయ్యొద్దు దీనివల్ల నష్టం జరుగుతుంది దీనివల్ల లాభం జరుగుతుంది అని గోచార ఫలితాలు కానీ జన్మజాతక ఫలితాలు కానీ ఇచ్చే చెప్పేది ఒకటే అయితే ఇక్కడ గోచార ఫలితాలతో పాటుగా జన్మజాతక ఫలితాలు అనేవి తప్పనిసరిగా పరిశీలనలోకి తీసుకోవాలి ఎందుకంటే ఇక్కడ మనకి ప్రభావం అనేది గోచారంతో పాటుగా జన్మజాతక ఫలితాల్లో కూడా ఉంటుంది అంటే వాళ్ళు జరిగే మహర్దశలు కావచ్చు అంతర్దశలు కావచ్చు ప్రత్యంతర్దశలు కావచ్చు ఈ వీటితో పాటు కొంత కర్మ ఫలితం కూడా మన మన మీద ఉండడం అనేది జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఈ మనకి ఇప్పుడు మనం చెప్పుకునే కుజుడి యొక్క కలయిక వల్ల అనేది కొన్ని రాశుల వాళ్ళకి శుభ ఫలితాలు కొన్ని రాశుల వాళ్ళకి మిశ్రమ ఫలితాలు కొన్ని రాశుల వాళ్ళకి అశుభ ఫలితాలు ఉండడం అనేది జరిగింది కాబట్టి వీళ్ళందరూ కూడా అంటే కామన్గా చూసుకున్నప్పుడు ఈ రవి అనేది మనకి ఆరోగ్య ప్రదాత అలాగే మనకి ఈ యొక్క గవర్నమెంట్ ఉద్యోగాలు కావచ్చు రాజకీయ నాయకులు కావచ్చు ఏదైనా సరే ముఖ్యంగా మెయిన్ కాన్సెప్ట్ తీసుకున్నప్పుడు ఆరోగ్యకారకుడు అలాగే కుజుడు కూడా కొంత తన యొక్క ఏదైతే ఈ యొక్క యుద్ధ రంగానికి దీనికి దానికి సంబంధించినవాడు దానికి సంబంధించిన వాడు కాబట్టి ఇలాంటి గ్రహాలు ఈ రెండు గ్రహాల యొక్క కలియక వల్ల కూడా కొంత చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి అంటే ఈ ఏదైతే కుజుడికి సంబంధించిన భూముల్లో వ్యాపారాలు కానీ ఇలాంటివి చేసే వాళ్ళందరికీ కూడా కొంత కలిసి రావడం అంటే ఉచస్థితే కదా కొద్దిగా కలిసి రావడం అనేది జరుగుతుంది కాబట్టి మనము ఈ గోచార ఫలితాలతో పాటు జన్మజాతక ఫలితాలు కూడా అందుకనే పూర్తిగా ఎప్పుడైతే తెలుస్తాయో దాన్ని బట్టి మనకి శుభ ఫలితాలు అంటే ఆ వ్యక్తి జాతకస్తుడు ఎవరైతే ఉన్నాడో ఆ జాతకస్తుడు ఆ సంపూర్ణ ఫలితాన్ని పొందడం అందులోనూ ఇండివిజువల్ జాతకం చూపించుకున్నప్పుడు ఏమవుతుంది అంటే ఈ గోచారము మరియు ఈ యొక్క జన్మజాతకము రెండు క్లబ్ చేసి చూడడం వల్ల జ్యోతిష్యుడు మీకు కరెక్ట్ రెమెడీ చెప్పడం అనేది జరుగుతుంది అంటే కరెక్ట్గా పరిష్కార మార్గాలు చెప్పడం ద్వారా మీరు ఏవైతే ప్రయత్నాలు చేస్తున్నారో కార్యక్రమాల కోసం అవన్నీ సరియైన సమయానికి మీరు పొందడం అనేది జరుగుతుంది సర్వేజన సుఖనోభవంతు లోకా సంస్థ సుఖనోభవంతు